Hi guys, welcome to R R Diaries. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మేమైతే మా ఇంట్లో గారెలు చేసుకుంటున్నామండి. ఇది మీకు చూపిద్దామని చెప్పేసి అయితే ఈ వీడియో అయితే చూ చేస్తున్నాను. మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకుండా వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇక్కడ ఆల్రెడీ అయితే మా అమ్మ అయితే పిండి అయితే పట్టించుకొచ్చిందండి. పిండి గిన్నె దగ్గరికి వెళ్ళి అయితే ఒక వన్ అండ్ హాఫ్ కేజీ అలా చేస్తున్నామన్నమాట. ఆల్రెడీ పట్టించుకొచ్చి పెట్టి అందులో కొన్ని పప్పులు కూడా వేసిందండి, పెసరపప్పు వేసిందన్నమాట. నేను వీడియో తీయలేదు ఎందుకు వేసావంటే మళ్ళీ వేస్తా నువ్వు వీడియో తీయని చెప్పేసి అయితే చాట ఉంది కదా పక్కన, అందులో అయితే కొన్ని ఉంచిందన్నమాట. ఇక్కడ పిండిలో కూడా కొన్ని పప్పులు కనబడుతున్నాయి చూడండి. ఇప్పుడైతే మేమైతే పెసరపప్పుతో చేసుకుంటున్నామండి. అంటే మనము శనగపప్పుతోటి కూడా చేసుకోవచ్చు, కాకపోతే మనకు బాడీ పెయిన్స్ వస్తాయి కదా పెద్దవాళ్ళకి అని చెప్పేసి అయితే, అంటే పనికి వెళ్తారు కదా ఇంట్లో పొలం పనులకి, బాడీ పెయిన్స్ ఉంటాయి కాబట్టి శనగపప్పు అయితే అవాయిడ్ చేసేసి ఓన్లీ పెసరపప్పుతో అయితే మేమైతే చేసుకుంటున్నాము. పెసరపప్పు వేసుకోవచ్చు, బొబ్బరిపప్పు వేసుకోవచ్చు, అలాగే పల్లీలు వేసుకోవచ్చు, ఇలా మనకు నువ్వులు కూడా వేసుకోవచ్చు అండి. మంచి మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. పెసరపప్పు అలాగే బొబ్బరిపప్పు వేసుకుంటే చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ టేస్ట్ ఉంటుంది అన్నమాట. మంచి టేస్ట్ టేస్ట్ వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. మేము ఇక్కడ బొబ్బరిపప్పు అయితే వేయడం లేదు, ఓన్లీ పెసరపప్పు ఇంట్లో ఉన్న వాటితోనే వేసుకుంటున్నాము. ఆల్రెడీ పెసరపప్పు వేసింది కదా, ఇప్పుడు తర్వాత వేసేవి ఇవి నువ్వులు అండి. నువ్వులు కొంచెం ఇట్లా జల్లించుకొని అయితే వేసుకుంటున్నాము. వీటిని కడిగి అందులో ఏమైనా ఉంటాయి కదా, గాలియడం అంటారు దాన్ని, ఇట్లా వాటర్లో వేసి ఇట్లా అంటారు కదండి, అలా వేసి అయితే నువ్వులు వేసింది. ఇప్పుడు వేసింది అయితే అది పేస్ట్ అన్నమాట, జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ అన్నమాట. అది మనం ఇందులో ఉల్లిగడ్డ కూడా కట్ చేసుకొని కొంచెం దంచుకొని కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది అట్లా వేసుకుంటే కూడా. ఇది వేసిన తర్వాత కొంచెం కరివేపాకు వేస్తుంది. కరివేపాకు అయితే చించుకొని వేసుకోవచ్చు, లేదంటే ఇట్లా కూడా వేసేసుకోవచ్చు అన్నమాట. కరివేపాకు వేసిన తర్వాత కొంచెం కారం అలాగే ఉప్పు కూడా వేసుకుంటే అయిపోతుంది అన్నమాట. కొంచెం పిండి కాబట్టి కొంచెం ఇంట్లో ఉన్న వాటితోనే మేము అడ్జస్ట్ చేస్తున్నాం అన్నమాట. ఇంకా బయటికి వెళ్ళే పరిస్థితి లేదు. వర్షాలు అయితే ఫుల్ వర్షాలు పడుతున్నాయండి. మీ సైడ్ కూడా వర్షాలు పడుతున్నాయా? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అమ్మ అయితే ఈరోజు ఇంటి దగ్గర ఉంది, ఏమైనా తినడానికి చేసుకుందామని అంటే సరే గారెలు చేసుకుందాము అని చెప్పేసి అయితే గారెలు అయితే చేస్తుందన్నమాట చేస్తుందన్నమాట. అసలు అయితే నేనైతే మురుకులు చేయమని చెప్పాను. మురుకులు వద్దు, అది శనగపిండితో చేస్తాం కదా, అది అంత హెల్త్కి మంచిది కాదని చెప్పేసి అయితే ఇక గారెల్లో మనకు నచ్చిన పప్పులు వేసుకొని చేసుకోవచ్చు కదండి, అందుకని గారెలు అయితే చేస్తుంది. కారం వేసిందన్నమాట. కారం అయితే ఒక త్రీ ఫోర్ స్పూన్స్ అయితే వేసిందన్నమాట. అది ఇంట్లో పట్టించిన కారం అండి. మనకు టేస్ట్కి తగినట్టు, ఎవరికి టేస్ట్కి తగినట్టు వాళ్ళు వేసుకోవాలి, ఉప్పు అయినా కారమైనా అంతే. అలాగే కొంతమంది ఇందులో పసుపు కూడా వేసుకుంటారండి గారెల్లో, కానీ మేమైతే వేసుకోము. పసుపు వేసుకొని కూడా చేసుకుంటారన్నమాట.
ఇందులో ఉల్లిగడ్డ కూడా వేసుకొని దంచి వేసుకొని చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, మీకు కూడా చాలా మంచిగా నచ్చుతుంది అన్నమాట. ఇందులో మనం పుట్నాలు కూడా వేసుకోవచ్చండి. పుట్నాలు వేసుకున్న చాలా బాగుంటాయి టేస్ట్ అయితే, కొంచెం కరకర ఉంటాయి అన్నమాట, క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి అన్నమాట పుట్నాలు వేసుకుంటే. పుట్నాలైనా శనగపప్పు అయినా కొంచెం అంటే బాడీ పెయిన్స్ వస్తాయి కదా అని అవైతే వేయడం లేదు మేము. ఇందులో అయితే కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుతుంది అమ్మ అయితే. వాటర్ వేసుకుంటూ మరీ ఎక్కువగా టైట్గా కాకుండా మరీ లూజ్గా కాకుండా మీడియంగా కలుపుకోవాలి మనమైతే. మీడియంగా కలుపుకుంటేనే మంచిగా మనకు గారె అనేది మంచిగా వస్తుంది అన్నమాట. గారెలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? చాలామంది ఇష్టంగా తింటారు, చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరు ఇష్టంతో తింటారు కదండి. మంచిగా ఉంటాయి. ఎప్పుడైనా మనం ఇలా చేసుకొని పెట్టుకుంటే మనకు ఒక టెన్ డేస్ వరకు అలా వస్తాయి అన్నమాట. ఇంట్లో ఎక్కువ అంటే ఇప్పుడు మా ఇంట్లో ప్రజెంట్ అయితే మేమైతే కొంతమంది మేము ఉంటున్నాము కాబట్టి కొన్ని చేసుకుంటున్నాము. అలాగే వర్షం కూడా పడుతుంది కాబట్టి మనం బయట కట్టెల పొయ్యి వేసుకొని చాలా చేసుకోవచ్చు. కాకపోతే మనకు వర్షం పడుతుంది కాబట్టి కుదరదు కాబట్టి స్టవ్ పైన చేయాలి కాబట్టి కొన్ని మాత్రమే చేసుకుంటున్నాం అన్నమాట. ఇంకా మనం ఫెస్టివల్స్ టైంలోనే కాకుండా ఇప్పుడు మనకు తినాలనిపించినప్పుడు ఎప్పుడైనా సరే కొన్ని అయినా చేసుకొని పెట్టేసుకుంటే మనం అప్పుడప్పుడు మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట. అంటే పనికి వెళ్ళొచ్చిన తర్వాత అసలు తినాలనిపిస్తుంది ఏదో ఒకటి ఇంట్లో అయితే. మా వాళ్ళకైతే అలాగే అనిపిస్తుంది, మా అమ్మకైనా మా డాడీకైనా కూడా. అంటే ఏం లేవా తినడానికి అని అడుగుతారన్నమాట పనికి వెళ్ళొచ్చిన తర్వాత. అలాంటి టైంలో మంచిగా ఈజీగా ఉంటుందన్నమాట. ఇట్లా ఏమన్నా ఉంటే తినడానికైతే చూస్తారు. పొద్దంతా మొత్తం పని చేసి అలసిపోయి వస్తారు కదండి, ఏదో ఒకటి అట్లా తినాలనిపిస్తుంది. అందుకని చెప్పేసి అయితే చేసుకుంటున్నాము. చాలా డేస్ నుండి అనుకుంటున్నాం కాబట్టి అనుకుంటున్నాం కానీ కొంచెం పనుల వల్ల బిజీ ఉండడం వల్ల అయితే కుదరలేదు. ఈరోజైతే చేసుకుంటున్నాము అన్నమాట మేమైతే. మీరు కూడా ఇలాగే చేసుకుంటారా? మీరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. గారెలు ఇష్టం ఉన్న వాళ్ళు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎవరెవరికి ఇష్టం అనేది అయితే. ఇక్కడైతే పిండి కలపడం అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి. పిండి కలిపే దాంట్లోనే ఉంటుంది. అంటే మంచిగా కలుపుకోవాలి. ఎక్కువసేపు కలిపితేనే మనకు పిండి అనేది మంచిగా అవుతుంది అన్నమాట. ఎక్కువసేపు కలుపుకొని మనకు ఇంకా టేస్ట్కి ఇంకేమన్నా సరిపోలేదా ఉప్పు కారం అనేది చూసుకొని మళ్ళీ కొంచెం వేసుకొని మళ్ళీ కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే మా అమ్మ అయితే కలుపుతుంది చూడండి. ఇక్కడ కలపడం కూడా ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఆల్మోస్ట్ అయిపోయింది కాబట్టి పక్కన పెట్టేసుకొని కొంచెం ముద్దల్లాగా ఇట్లా లడ్డుల్లాగా చేసుకుంటాం కదా, ఇట్లా లడ్డులాగా చేసుకొని ఇంకా మనం ఒత్తేసుకోవాలి మిషన్ పైన అయితే. అంటే కొన్ మేమైతే ఇక్కడ పక్కన క్లాత్ కనబడుతుంది చూడండి, ఆ క్లాత్ పైన వేసుకుంటాము ఇట్లా ఒత్తుకొని మిషన్ పైన ఒత్తుకొని అయితే. అంటే కొంతమంది డైరెక్ట్గా అరిటాకులో చేసుకొని డైరెక్ట్ ఆయిల్లోనే వేస్తారన్నమాట. మేమైతే అట్లా ఎప్పుడు చేయలేదు. ఇట్లా క్లాత్ పరిచి దానిపైన వేస్తామన్నమాట. ఎందుకంటే అవి కొంచెం గారెలు అనేవి డ్రై అవుతాయి కాబట్టి, డ్రై అవ్వడం వల్ల మనకు కాల్చేటప్పుడు కొంచెం ఈజీ అవుతుంది. ఈజీ అవ్వడం అంటే చాలా ఫాస్ట్గా కాలుతాయి అన్నమాట డ్రై అవుతాయి గారెలు. అందుకని చెప్పేసి అయితే మేమైతే ఎప్పుడైనా సరే ఇలాగా చేసుకుంటాము. ఈ చిన్న కవర్ కనబడుతుంది కదా, ఆ కవరు గారెల మిషన్ పైన పెట్టేసి దానికి కొంచెం ఆయిల్ రాసి దాంట్లో ఇది లడ్డు ఉంది కదా ఇప్పుడు చేస్తున్నాయి, అవి దానిపైన వేసి క్లాత్ పైన వేస్తామన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా అలా అండి. అలా చేసుకొని వేసుకుంటే మనకు కాల్చేటప్పుడు ఈజీ అవుతుంది, సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ టైం పట్టదు కాలడానికి. అలా తీసుకొని క్లాత్ పైన వేసుకుంటే అయిపోతుందండి. మేమైతే మా ఇంట్లో ఇలాగ చేసుకుంటాము ఎప్పుడైనా సరే. మా అమ్మ అయితే కొద్దిసేపు గారెలు చేసింది, అంటే మిషన్ పైన గారెలు ఒత్తింది అన్నమాట. అంటే గారెలు ఒత్తినవి లేవు కాబట్టి కొద్దిసేపు అయితే ఒత్తి ఇంకా తర్వాత అయితే కాల్చడానికి వెళ్ళింది. నేనైతే నేను మా అమ్మ కాల్చడానికి వెళ్ళిన తర్వాత నేను గారెలు ఒత్తినా అన్నమాట. కొద్దిసేపు అయితే చాలా ఈజీగా కొన్ని కాబట్టి తొందరగా అయిపోయినాయి, పెద్ద టైం ఏం పట్టలేదు. ఇక్కడ చూసారు కదా మొత్తం అయితే ఆల్మోస్ట్ ఇంకా అయిపోయినట్టు, ఇంకా కొన్ని ఉన్నాయి ఇంకా గారెలు ఒత్తేవైతే. ఇక్కడ చూస్తున్నారు కదా చాలా మంచిగా వచ్చినాయి కదా చూడండి. మరి పెద్ద సైజులు కాకుండా మీడియం సైజులోనే చేసుకున్నాం అన్నమాట. మరి పెద్ద పెద్దగా ఎందుకని చెప్పేసి అయితే చిన్న చిన్న లడ్డూలు చేసుకుని చిన్న చిన్నగా ఒత్తుకున్నాము. ఇంకా డబ్బాలు అయితే ఇంకా కొన్ని అయితే ఉన్నాయి ఒత్తేవి, అవి కూడా ఒత్తితే అయిపోతుంది అన్నమాట ఆల్మోస్ట్గా. ఇక్కడ చూసారు కదా, ఇక్కడైతే ఆల్మోస్ట్ అయిపోయిందండి గారెలు ఒత్తడం అయితే నా పని అయితే అయిపోయింది. ఇంకా అమ్మ పని ఉందన్నమాట. మా అమ్మ కాల్స్తే అయితే మా అమ్మ పని కూడా అయిపోతుంది. చూడండి ఇక్కడ ఆల్మోస్ట్ అయిపోయినట్టే నావి ఒత్తినవి, ఇంకా కాల్చేదే పని ఉందన్నమాట. అమ్మ అయితే కాలుస్తుంది. ఇక్కడ మంచి కలర్లో బాగున్నాయి కదండి, చూడండి ఎంత బాగున్నాయో, కలర్ అయితే మంచిగా వస్తున్నాయి. అలాగే నూనె కూడా బాగుంది ఫ్రెష్గా, మనం ఫ్రెష్ నూనె తీసుకొని యూజ్ చేస్తున్నాం అన్నమాట. మేమైతే ఫ్రెష్దే, అంటే ఇంతకుముందు వాడింది కూడా యూజ్ చేస్తారు కొంతమంది, కాకపోతే మనకు మార్కెట్లో వచ్చేది కూడా అంత మంచి ఆయిల్ రావడం లేదు, అంత కల్తీ నూనె వస్తుంది కదా అని చెప్పేసి ఇది ఒకటి రెండు సార్లు యూజ్ చేస్తే సరిపోతుందండి. ఎవరైనా సరే కొంచెం ఎక్కువ టైమ్స్ యూజ్ చేయకుండా చూసుకోండి, ఎందుకంటే హెల్త్కి మంచిది కాదు. అది వచ్చే నూనె కూడా మనకు మంచి నూనె రావడం లేదు, అంత కల్తీదే వస్తుంది కాబట్టి ఒకసారి చూసుకోండి. హెల్త్కి హెల్త్ బాగుంటేనే అన్నీ బాగుంటాయండి, హెల్త్ మెయిన్ ఇంపార్టెంట్ అన్నిటికంటే. ఇక్కడైతే ఆల్రెడీ అయిపోతుంది, ఇది ఒకటి కాలిస్తే అయిపోతుంది అన్నమాట. ఇది లాస్ట్ది చూడండి, మంచి కలర్లో మంచిగా ఉన్నాయి గారెలు అయితే మంచిగా వచ్చాయి అన్నీ కూడా.
ఇవి తీసేస్తే అయిపోతుందండి ఆల్మోస్ట్. ఇంకా వీడియో కూడా కంప్లీట్ అయిపోతుంది. ఫస్ట్ టైం అయితే నా వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, subscribe అయితే చేసుకోండి. నా ఛానల్ అయితే ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి సపోర్ట్ ఇస్తున్నారు మీరైతే, ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తుంది అన్నమాట నా వీడియో అయితే. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే subscribe చేసుకొని అయితే నా ఛానల్ అయితే ఫాలో అయిపోయింది. మీరు కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే ఇంకా subscribe చేసుకుని వాళ్ళైతే subscribe చేసుకొని అయితే ఫాలో అయిపోయింది నా వీడియోస్ని. ఇక్కడ ఆల్మోస్ట్ అయిపోయిందండి. మొత్తం గారెల గారెలు అయితే కాల్చడం అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత డబ్బాలోకి తీసుకున్న తర్వాత మనం గారెల డబ్బాలో పిండి కలుపుకున్నాం కదా, ఆ డబ్బా మొత్తం నిండిపోయిందండి. డబ్బా మొత్తం అయిందన్నమాట. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇది డబ్బాలో పిండి అయితే కలుపుకున్నాం, ఇది డబ్బా నిండిపోయింది. ఓకే, ఈ video thanks for the watching. Bye bye.